Hi viewers, welcome to our channel. So friends, ఒక మన కామెంట్ అయితే ఒకటి రావడం జరిగింది. ఏంటంటే apdsc కి సంబంధించి మరి sportsquota లో మరి backup certificates అవసరమా లేదంటే అవసరం లేదా అని అడుగుతా ఉన్నారు. backup certificates అనేవి చాలా ఇంపార్టెంట్. సో backup certificates వల్ల మీకు జాబ్ మిస్ అయితే అవుతుందన్నమాట. అంటే backup certificates లేకపోతే మీ జాబ్ కంపల్సరీ మిస్ అవుతుంది. అంటే కంపేర్ చేసే సమయంలో backup certificates ఉన్నాయా లేదా అని కంపల్సరీ చూస్తారు. ఒకవేళ మీకు పోటీ లేకపోయినా ఉన్నా, అంటే మీ కాంపిటీషన్ అనేది ఈక్వల్ ఉన్నా లేకపోయినా backup certificates అని కంపల్సరీ చూస్తారు. అంటే అది జినైనా కాదా అనేది చూడడానికి backup certificates మనకి ఇంపార్టెంట్ అనమాట. సో backup certificates అంటే ఏంటివి అని కూడా కొందరు కామెంట్ అడుగుతూ ఉన్నారు. సో backup certificates అంటే ఏం లేదు. సో మీరు ఇప్పుడు నేషనల్ లెవెల్లో మీ దగ్గర అచీవ్మెంట్ ఉందనుకోండి, ఇప్పుడు స్టేట్ లెవెల్లో ఉన్నటువంటిది మీకు backup certificate అనమాట. మీరు స్టేట్ లెవెల్లో కాంపిటీషన్లో కాంపిటీట్లో మీరు సెలెక్షన్ అయిన తర్వాత, అంటే అక్కడ విన్ అయిన తర్వాత, సో మీరు అక్కడ సెలెక్షన్ అయ్యి స్టేట్ లెవెల్లో సెలెక్షన్ అయ్యి మీరు నేషనల్ లెవెల్కి ఎప్పుడైతే పార్టిసిపేషన్ చేస్తున్నారో అప్పుడు మీకు స్టేట్ లెవెల్లో ఆడినటువంటి certificate ఏదైతే ఉందో అది మీకు backup అవుతుందన్నమాట. నేషనల్ అచీవ్మెంట్కి మీకు స్టేట్ లెవెల్ది backup అవుతుందన్నమాట. సో ఇటువంటి certificates లేకపోతే మీకు జాబ్ మిస్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి, కంపల్సరీ ఉంటాయి. కంపల్సరీ backup certificate అయితే అవసరమైతే ఉంటుంది. కంపల్సరీ backup certificate తీసుకొని అప్లోడ్ చేయండి కంపల్సరీ. సో లేని వాళ్ళు ఎవరైనా ఉంటే సో అప్పటికి అదే మీరు ఎప్పుడైతే కాంపిటీషన్ చేసినారో అప్పుడు మీకు అదే మీకు ఎవరైతే అప్పుడు ఫిజికల్ డైరెక్ట్ కండక్ట్ చేసిన ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీ certificate తీసుకోవడం అవసరం అన్నమాట. సో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను, backup certificate కంపల్సరీ అవసరము. సో backup certificate అంటే ఏంది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. Thanks for watching. జై జవాన్ జై కిసాన్.